ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, మీరు చేసే సామాజిక సేవలు విజయవంతంగా పూర్తవుతాయి. సమాజంలో మీకు మంచి స్థానం ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా మరియు మీరు బాగానే ఉంటారు. శారీరక శక్తి, ధైర్యం మీలో పెరుగుతుంది. మంచి పేరు, కీర్తి మీకు లభిస్తుంది. మీరు చేసే పనులకు గౌరవం లభిస్తుంది. ప్రజలలో మీ ప్రభావము పెరుగుతుంది. అయితే ఏ చిన్న గాయం లేదా ప్రమాదము జరగవచ్చునని భయము ఉండవచ్చు. కానీ అలాంటి భయము పడకు బిడ్డ, ఎలాంటి బాధ కలగదు. ఈ భయం మీ ధైర్యాన్ని తగ్గించవద్దు అని భావిస్ బాబా చూ సూచిస్తున్నారు. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో మీరు ఏ అడ్డంకు లేకుండా మీరు ఈ భయాన్ని దాటగలుగుతారు. ఎలాంటి భయము లేకుండా ముందుకు మీ పనులలో కొనసాగండి. సామాజిక పనులు జరుగుతాయి. మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీరు కీర్తి వస్తుంది. చేతికి గాయం అవుతుందనే భయం ఉంటుంది, కానీ అన్నీ మాయమైపోతాయి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.